హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇదైతే రెడీమేడ్ ఫ్రాక్, రెడీమేడ్లో ఉన్నది. ఎల్లో గ్రీన్ కాంబినేషన్లో అయితే సూపర్ ఉంది ఈ ఫ్రాక్ అయితే. హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ పెట్టిరు. కానీ ఈ ఫ్రాక్ అయితే ఆమెకు లాంగ్ ఎక్కువైందంట, లెంత్ ఎక్కువైంది. కట్ చేసి కుట్టక్క అని ఇచ్చింది నాకైతే. నేను మీకు కట్ చేసిన కింద కింద కట్ చేసి కింద ఫోల్డ్ చేసి కుట్టిన. కానీ కట్ చేసిన క్లాత్ పడేయడం నాకైతే ఇష్టం లేదు అసలు. కలర్ కాంబినేషన్ బాగుంది కదా గ్రీన్ ఎల్లో అనేసి నేనైతే ఒక చిన్న ఫ్రాక్ కుట్టిన ఫ్రెండ్స్. దీన్ని కట్ చేసింది చూపిస్తా చూడండి ఎలా ఉందో. ఇగో ఈ ఫ్రాక్ కుట్టిన ఫ్రెండ్స్. ఈ ఫ్రాక్ అయితే ఎంత లేదన్నా ఒక 6-7 నెలల బేబీకి అయితే పక్కా వస్తుంది. కానీ ఇంత లెంత్ అయితే కాదు, గేర్ ఎక్కువ ఉంది కాబట్టి ఇగో ఈ సైజులో ముక్కలు వేసుకున్నా నేనైతే. ఇక్కడ జాయింట్ వచ్చింది. నేను కట్ చేసుకున్న లెంత్ వచ్చి అయితే ఇగో ఈ సైజులో కట్ చేసుకున్నా. ఇంతవరకు ఇక్కడ నుండి ఇక్కడికి 5 ఇంచులు కట్ చేసిన, 5 ఇంచులు ఆ ముందే కట్ చేసిన. కట్ చేసిన ముక్క ఇది పడేస్తే వేస్ట్ అయిపోయేది. కానీ ఇది పడేయడం ఎందుకు, బాగుంది కదా క్లాత్ కూడా స్మూత్గా ఉంది అనేసి నేనైతే ఇన్ని ముక్కలు వేసిన ఫ్రెండ్స్. ఇవి 2 ముక్కలు, ఇదొకటి ఇదొకటి. వాడికి కూడా సేమ్, ఇక్కడికి ఒక ముక్క ఇక్కడికి ఒక ముక్క. ఇన్ని ముక్కలు చేసి కూడా దీన్ని ఫ్రాక్ కుట్టిన నేనైతే. ఎవరన్నా చాలామంది ఇట్లా వస్తారు కదా చిన్న పిల్లలు, కొంతమంది అయితే ఆడుకునేటోళ్ళు కూడా చాలామంది వస్తారు. నేనైతే ఈ ఫ్రాక్ వాళ్ళకి ఇస్తా. ఇచ్చేటప్పుడు కూడా ఎవరికి ఇచ్చినా మీకైతే చూపిస్తా ఫ్రెండ్స్. బాయ్.